గుంటూరు జిల్లా పెదనందిపాడు గ్రామం జెడ్పీ హైస్కూల్ వద్ద ఐసీడీఎస్ ఆధ్వర్యంలో జాతీయ బాలిక దినోత్సవం నిర్వహించారు. ఆడపిల్లలకు విద్య, ఆరోగ్యం, చదువుకోవడం వల్ల ఉపయోగాల గురించి జిల్లా పరిషత్ హైస్కూల్ హెచ్ఎం లక్ష్మీదుర్గ వివరించారు. బాల బాలికల చేత ఐసీడీఎస్ సూపర్వైజర్ రాజ్యలక్ష్మి విద్యార్థిని విద్యార్థుల చేత ర్యాలీ నిర్వహించి ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ అరుణ, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వారి భవిష్యత్తును రూపొందించడానికి కృషి చేస్తాను. బాలికలందరికీ తగు భద్రత, గౌరవం, మద్దతు కల్పించే వాతావరణాన్ని కల్పిస్తాను. బాలికలపై గల దురభిప్రాయాలు, ఆకాంక్షలను గుర్తించి వాటిని తగ్గించడానికి కృషి చేస్తాను. బాలికలకు విద్య, ఆరోగ్యం, పోషకాహారం కల్పించడానికి.
బాల కార్మిక వ్యవస్థను నిర్మూలిద్దాం. బాల కార్మిక వ్యవస్థను నిర్మూలిద్దాం. ఆడపిల్ల చదువు.
ఏలూరు.